చెప్పమ్మా.
హాయ్ సార్, నేను ఎంఆర్ పీజీ పూల్బాగ్ నుంచి చదువుతున్నాను, అక్కడి నుంచి వచ్చాను. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న విజయనగరంలో ఉన్న ప్రతి స్టూడెంట్స్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రతి ఒక్కరికి జేవిడి పడట్లేదు అండ్ ఫీజు రింబర్స్మెంట్ తీస్తారు. మీ ప్రభుత్వం వచ్చాక ఫీజు రింబర్స్మెంట్ ఇస్తారా? అలాగే ఈ ఫీజు రింబర్స్మెంట్ లేక చాలా మంది అప్పులు చేసి మరి పేరెంట్స్ చదివిస్తున్నారు. అండ్ ఈ స్టూడెంట్స్ ఏమంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మరి చదువుతున్నారు. అలాంటి వాళ్ళకి మీ యొక్క ప్రశ్న, ఈ ప్రశ్నకు మీ సమాధానం ఏంటి?
మొదటి ప్రశ్న చెల్లెమ్మ, గతంలో ఏ ఫీ రీయింబర్స్మెంట్ అయితే మేము అమలు చేశామో అదే ఫీ రీయింబర్స్మెంట్ మోడల్ తిరిగి మేము అమలు చేస్తాం. మీరు హాయిగా వెళ్ళి చదువుకోవచ్చు. ఈరోజు హాల్ టికెట్ కావాలంటే డబ్బులు కట్టాలి, మార్క్ లిస్ట్ కావాలంటే డబ్బులు కట్టాలి. దానివల్ల మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ తల్లిదండ్రులు అప్పులు చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. నేను చూశానమ్మా, పాదయాత్రలో మదనపల్లి నియోజకవర్గంలో నడిచినప్పుడు ఒక తండ్రి బస్ నుంచి అరిసి మరి నన్ను ఆపి మళ్ళీ మాట్లాడారు. ఆనాడు ఆయన చెప్పాడు, నేను 1,80,000 రూపాయలు అప్పు చేశాను, ఆ డబ్బులు ఇప్పుడు కట్టి మార్క్ లిస్ట్ తీసుకుని ఇంటికి వెళ్తున్నా. నాకంటే వెసులుబాటు ఉంది, వేరేళ్ళకి అవకాశం లేదు, నేను పడుతున్న ఇబ్బందులు ఎవరూ పడకూడదు అని ఆయన కోరారు. అందుకే మేనిఫెస్టోలో పాత ఫీ రీయింబర్స్మెంట్ మోడల్ తిరిగి మేము అమలు చేస్తాం. గతంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఉండేది, పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఉండేది, ఎవరన్నా విదేశాల్లో చదవాలంటే విదేశీ విద్య కూడా ఉండేది. ఆ పథకాల్ని తిరిగి మేము ప్రవేశపెడతాం. విద్యకి ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, పిల్లల్ని బాగా చదివించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.